హాయ్ అండి, నంద్యాల జిల్లా ఉయ్యాలవాడ మండలం thudumuladinne గ్రామంలో ఈరోజు కొంచెం వేరే ఇంటర్వ్యూ పని మీద వచ్చినప్పుడు ఇక్కడ ఒక ప్రత్యేకత అయితే తెలిసింది. 5 బార్లు ఏంటిది పగ్గమా?
పెద్ద పగ్గం
పెద్ద పగ్గం, పెద్ద పగ్గం.
5 బార్ల పెద్ద పగ్గం సొప్పొడిసింది.
పొడిచి
15 గ్రాములు అన్న.
15 గ్రాములు
15 గ్రాములు తూకంతో, అంటే తులంన్నర వెయిట్తో అయితే వేసారంట కలబందనారతో.
కలబంద నారదు
ఈ బొద్దుపూరివి 5 బాళ్ళు 3 గ్రాములు
బుద్ధిబురిది.
3 గ్రాములు పొద్దుపురివి.
అప్పట్లో వీళ్ళకి ఈ పగ్గాలు వేయడానికి పోటీలు ఉండేవంట. ఇప్పుడైతే మనకైతే తెలియదు. ఈ తక్కువ వెయిట్తో ఎవరైతే ఈ పగ్గాలు వేస్తారో వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ అలాంటివి ఆ టైంలో
మద్దూరు Subbareddy.
మద్దతు
ఇచ్చేవారంట. మద్దూరు Subbareddy గారికి,
మద్దూరు Subbareddy ఇచ్చినాడు ప్రైజు.
ఇచ్చాడు, పెట్టినాడు పందాలు.
ఈయన పేరు నెమలి వెంకటరెడ్డి.
మద్దూరు Subbareddy గారు, మద్దూరు Subbareddy గారు నెమల వెంకటరెడ్డి గారికి ఫస్ట్ ప్రైజ్గా ఇచ్చారంట. ఈ వెయిట్లెస్ పగ్గాలు వేయటంలో ఈయన ఒక అందవేసిన చెయ్యి, తన యొక్క అనుభవాలను అసలు ఏంటనేది మనం తెలుసుకుందాము. అసలు వీటి గురించి చెప్పడానికే నాకు అంతగా రావట్లేదు, తెలియదు కాబట్టి ఈ జనరేషన్ వాళ్ళకి. నమస్కారం పెద్దయ్య. ఏంటి అసలు ఇది ఎలా మొదలైంది పోటీ అనేది మీకు?
ఒకటి ఇప్పుడు సుంకేశ్వరుడు వాడు చిన్న తాడు వేసి ఇచ్చిండే ఒక భార్యడు,
ఎవరు సుంకేసులు అతనా?
కొండ సుంకేశం.
ఒక ఒడ్డు కాడ పెట్టు రైతులంతా కలుగుతారని పంపించాడు. అవి మా ఊరోళ్ళు వాడే మనం వేయడామని నన్ను పట్టినారు గట్టిగా. పట్టింటే వేసింది 4 బాళ్ళు వేసింటే వాని భార్యడు మన 4 బాళ్ళు రెండు ఒకటే తూకం ఉన్నాయి.
రెండు ఒకటే తూకం.
వచ్చాక మా ఊరోళ్ళు పంపించారు, బొడ్డు సైడ్ రైతులు ఉంటారు, ఇవి వాడిని పిల్లంపుతారు అని చెప్పారు. పిల్లంపినారు. పిల్లంపి వాడు పోయినాడు, ఏదో తాడు ఇచ్చామంటే నీకు ప్రజలు పంపించారు తొమ్మిది వాళ్ళు అని చెప్పినాడు. వాడు బాగా జమ్మంగా వచ్చాడు. జమ్మంగా వచ్చి చూపించాడు. చూడరా ఆ పక్క పెట్టిందో ఈ పక్క పెట్టిందో చూడు, అది ఎడంపూరు వేసినావు, నువ్వు బొద్దుపూరు వేసినావు, నువ్వే చూడంటే ఇంకా ఏదైతే చూసినాడు. నేను పంపిలే గుట్టు అంటే సాకులోడు కొంచెం అని చెప్పి వచ్చినాడు. వాడు ఊరికంటే ఏం లేదు.
ఏమి లేదు.
మళ్ళీ 5 బాళ్ళు వేసి రాటాన్ని పెట్టి తిప్పినాడు. రాటాన్ని పెట్టి తిప్పితే ఏడత్తుకుంటాయి. మళ్ళీ పంపించాం. మళ్ళీ పంపించి మేము బ్రహ్మాండంగా వేసి పంపించాం. ఎక్కడ భూమి అయినా సరే 10,000 లెక్క అయినా సరే పందెం
పందెం ఎకరం భూమి అయినా సరే 10,000 లెక్క అయినా సరే,
లెక్క అయినా సరే
నాకంటే తక్కువ వస్తాయి.
అది నీకన్నా తక్కువ వెయిట్తో వేస్తే తూకం.
తూకం అంత చంపేయాల.
అంతే అంతే. అప్పుడు ఇంకా మళ్ళీ బొడ్డు సైడ్ రైతులంతా కూర్చున్నారు, పోయి పంపించారు మా ఊరు. పంపించి ఇంకా పిల్లంపారు. కాదు గాడిద కొడుకు మొన్న చూసాక మళ్ళీ సార్ మరి నీ తాడు ఎట్టంది ఆ తాడు ఎట్టంది చూడు, నువ్వే చూడు కల్లారా, నేను పంపిలే సాకులో గుణమయ్యాడు వాడు, నేను గుణ నా పేరు చెప్పుకుంటే 5 ఏళ్ళు చెప్తూ కొట్టారు బజార్ నిలబెట్టినాను అన్నాడు. ఇంకా ఏంటికి పొరనా ఈ ఊరు ఆ ఊరు దగ్గర పొలంలో ఏంటికి పేచీలు
మీకు అసలు పోటీలు ఎక్కడ పెట్టారు? మీకు పోటీలు ఎక్కడ పెట్టారు?
నంద్యాలలో.
మళ్ళీ నంద్యాలలో పెట్టింది.
నంద్యాలలో పెట్టారా పోటీ అనేది?
అప్పుడు ఎవరెవరు పాల్గొన్నారు పోటీలో?
మచ్చులుగా వచ్చింది, మచ్చులుగా వచ్చింది.
ఆ?
ఎక్కువ మంది వచ్చింది.
తాళ్ళు తాళ్ళు వేసుకుని
ఎక్కువ మంది వచ్చారా? ఇద్దరు కాదా?
ఇద్దరు కాదు, ఇద్దరు ఈడ సుంకేసులు అంత లేకపోతే
ఎక్కువ మంది నంద్యాల
ఆ.
అక్కడ
అన్నీ ఆడ మద్దూరు Subbareddy ప్రజలు పెట్టినప్పుడు నూళ్ళకు తెచ్చారు మంది.
ఆ.
ఎవరు బుద్ధి పెట్టేట్టు వాళ్ళు వేసుకో.
ఇవేంటివి ఇవి?
అదే
అదే అవి
ఇది
అదే
అట్లాంటిదే, అదే
కలవందారే,
ఇది కలబందన. అదేం పగ్గమా?
కలబందే,
ఆ పగ్గమే ఆ పగ్గమే.
ఈ పద్యమే. ఇది సొప్పొడిచింది.
అదే పగ్గము. ఇది
ఇది 9 పోగులు అన్నమాట.
ఇది 9 పొరలు వస్తుంది, అది 3 పొరలు ఉంటుంది.
ఇది 9 పొరలు వచ్చింది.
అది
ఇది 3 పొరలది.
అది 3 కలమందదే
దీని తూకం ఎంత? 3 పొరలది
3 గ్రాములు.
3 గ్రాములు ఉంది.
3 గ్రాములు.
5 బాల చంపు
5 బార్ల పొడవు ఉంటుంది. సేమ్ మన ఎద్దుల పెద్ద పగ్గం ఎట్లా ఉంటుందో సేమ్ అంతే.
అంతే.
ఎనిమిది తులం ఉన్నారంటే ఎన్ని గ్రాములు?
తులంన్నర అంటే 15 గ్రాములు.
15 గ్రాములు అది.
అది ఇది 3
అది
ఇది 3 గ్రాములు.
గ్రాములే.
ఈ 3 గ్రాములు.
9 పొరలు చేసినాడు అది. ఇవన్నీ 3 గ్రాములవే.
పెళ్లి కొడుకు ఉంగరం కూడా ఉంటుంది ఇంకా 15 గ్రాములు.
అప్పుడు సారు నీకు తులం బంగారు చేయించాల్సింది, నా కొడుకు లెక్కలు అదేని ఊరికే లెక్క ప్రైజ్ పెట్టారంటండి.
ఆ 3 గ్రాముల కంటే ఇంకా ఎవరు ఎక్కువ.
<laughs> 9 పొరలతో ఉంది ఈ పగ్గం.
అవన్నీ లెక్క.
అది 9 పొరలు ఉంటుంది.
5 బార్లు అంటే ఎన్ని మీటర్లు వచ్చింది సుమారుగా?
5 బార్లు అంటే 5 బార్లు అంటే దగ్గర దగ్గర 30 అడుగులు,
5 బాలు ఇట బాలు
30 అడుగులు.
15 15 అడుగులు ఇట్లా మనం ఎడ్లకు పగ్గాలు పట్టుకుంటాం కదా, ఇటు 15 ఇటు 15 వస్తుంది.
30 అడుగులు.
30 అడుగులు,
30 అడుగుల పగ్గాన్ని 9 పొరలతో
15 గ్రాములు
తులంన్నర
15
తులంన్నర.
15 గ్రాములు.
15 గ్రాములు.
అంటే ఒక పెళ్లి కొడుకు పెట్టుకున్న ఉంగరం వేయటం అంత చేసావు.
కలబంద నారుతుంది.
కలబంద, ఎత్తు కలబంద
కలవందనారా.
ఎత్తుకాలం.
ఎత్తు కలమంద.
అంటే అప్పుడు అంటే గుర్తింపు ఇచ్చారు, ఇప్పుడు గుర్తింపులు లేవు, ఇవన్నీ ఏం లేవు.
ఇప్పుడన్నీ దారాలు ఈ నుంచి దారాలు ఉంటాయి, అవన్నీ వేరు.
నువ్వు ఎట్లా తీసావు కలవందనారా
కలమంద కష్టం కాదు.
దీనికి మద్దతు Subbareddy ప్రైజ్ పెట్టినప్పుడు ఇది 3 గ్రాములది.
నంద్యాలలో?
ఇంకా ఇంతకంటే తక్కువ ఎవరు వేయలే, ఇంకా అందుకు ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు.
ఏది ఇదే?
మద్దూరు Subbareddy ఇది పెట్టినాడు పోటీ.
3 గ్రాములు అంటే ముక్కు పుట్టుక అంతేగా.
ఇది కూడా 30 అడుగులు పొడవు, 3 పొరలతో.
సేమ్
దీనికి అన్ని ముందర పగ్గం పలుపు పెట్టుకునే దానికి అన్ని ఉండాలి.
పాలుపులు ఇరుపులు
ఈ పలుపులు ఉంటాయి, అన్ని ఉంటాయి, అంతా
అన్ని పలుపులు కూడా ఉన్నాయా?
పలుకులు కూడా అన్నిట్లో ఉన్నాయి, దీనిలో ఉన్నాయి పలుకులు.
ఉన్నాయి కదా, అన్నిటికీ ఉంటాయి. మనం సిగ్మాలకు పెడతాం కదా ఎద్దలకు.
భలే చేసావయ్యా. ఏం పేరు నీ పేరు?
నెమలి వెంకటరెడ్డి
నైలు వెంకటరెడ్డి, చిన్న
నెమలి వెంకటరెడ్డి గారు.
చిన్న వెంకటరెడ్డి
వెంకటరెడ్డి.
నెమలి చిన్న వెంకటరెడ్డి గారు.
కొరడాలు వేస్తాడు ఇప్పుడు ఎద్దులకు.
కొరడాలు పెద్దలకు ఇప్పటికే వేస్తున్నారా?
ఎంత
కూరు పట్టెన్లు
రెండు
మంచిది పెద్ద ఆయన.
నాకు 98 లేచి ఇచ్చాడు కూరు పట్టెన్లు, ఇప్పటికి ఉన్నాయి.
పట్టెల్లా 98లో వేస్తే
98 లేచి ఇచ్చాడు నాకు.
25 సంవత్సరాలు పనిచేసినాయా?
ఇంకా దానిలో శుభ్రంగా నీళ్ళతో కడగకుండా మాట ఎన్నాళ్ళు
ఇంకా బేటాలకు అవే, పందానికి అవే, అన్నిటికీ అవే, దాని మీద పడుతుంటాయి, అట్లనే ఉన్నాయి ఇంకా.
మన నీళ్లు చల్లేటప్పుడు దాని మీద పడుతుంటాయి, చెమట ఎద్దుల చెమట అన్నీ పడుతుంటాయి కదా.
ఆ కొత్తపల్లి వాళ్ళు మళ్ళీ వచ్చింది బలేశావు పెద్ద పట్టెలు మా వాళ్ళు ఒప్పుకుంటారంట.
అంత అంత గట్టి చేశాడు.
నీకంటూ ఒక ప్రత్యేకత ఉంది.
అప్పుడు కోసూరు మ్యాచ్లో కూడా
నేను కొట్టేవాడు ఇంకా ఊళ్ళో వెళ్ళే అసలు ఏంటి కూడా తెలియదు ఇప్పుడు చూస్తే మాకు.
చక్రవర్తి వేయించుకుపోయినాడు
అంటే మీ దగ్గర నుంచా?
ఈయన నుంచే. తర్వాత కేఎన్ రావు గారు వేయించుకుపోయారు. చాలా మంది వేయించుకుపోయారు. ఇక్కడ కూర్పట్టెను కొడాలు తీసుకుపోతుంటారు.